దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకు నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ఈ జన్మకు అర్థమేమిటి తెలియజేయగలరు?
మనిషి సింహము గుహలో పుడుతుంది, అడవిలో చనిపోతుంది. కృష్ణుడు బందిఖానాలో పుట్టాడు, అరణ్యంలో దేహం విడిచాడు. అలాగే బ్రహ్మజ్ఞాని అయినా ఎవరైనా ఏడుస్తూనే పుడతారు. సోహం కోహం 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 అంటాడు చిన్నపిల్లవాడు. నేనెవరిని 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 అని పుడతాడు. సోహం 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 సోహం, నేను అదే నేను అదే, నేను పరమాత్మ స్వరూపాన్ని, అహం బ్రహ్మస్మి అనే స్థితిలో దేహం వదులుతాడు. అజ్ఞాని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఏడుస్తూ పుడతాడు. జ్ఞాని స్థితిలో ఉంటాడు, నవ్వుతూ దేహం వదులుతాడు. నవ్వుతూ దేహం వదిలిన వాడు నిజమైన జ్ఞాని. అందరికీ చెప్పి కూడా యోగ మార్గంలో కూర్చొని నాయన సెలవు, మా సొంత ఊరికి వెళ్ళొస్తా, సత్యలోకం మా సొంత ఊరు, ఇది యాత్ర స్థలం, ఈ భూమి మీదకి వచ్చిన యాత్ర స్థలం, ఇంకా మళ్ళీ మా సొంత ఊరికి వెళ్తా అన్నట్టు చెప్పేసి సమాధిలో కూర్చొని ఇప్పుడు రెండు శరీరాల సాధువు ప్రణవానంద స్వామి ఋషికేశిలో ఇట్లా చూడండి పద్మాసనంలో కూర్చొని చెప్పుకొని దేహం వదిలాడు. సమాధిలో కూర్చొని సహస్రారం గుంట ప్రాణం వదిలాడు. బ్రహ్మంగారు చూడు పండుగ చేసుకున్నాడు, చావును కూడా పండుగ చేసుకుంటారు బ్రహ్మ ఇది. మరి ఏ అంటే సమాధిలో సవికల్ప సమాధి, మన సజీవ సమాధి అయ్యాడు. అట్లా వాళ్ళు యోగులు. మనం ఏం చేస్తారంటే నా కర్మ, నా గ్రహచారం, మనవన్లు మనవరాన్లు, ఆస్తులు పాస్తులు ఇవన్నీ తలుచుకొని ఏడుస్తూ నేను చనిపోతున్నాను, నాకు రోగం వచ్చింది, నాకు బాధ వచ్చింది, నేను త్వరలో చనిపోతాను, డాక్టర్ నేను చనిపోతానని చెప్పాడు, ఇది అదని ఏడుస్తూ అజ్ఞాన స్థితిలో మనం ఏడుస్తుంటాం. సామాన్యులు ఏడుస్తుంటారు. బ్రహ్మజ్ఞానులు ఏం చేస్తారు? మరణాన్ని పండుగ చేసుకుంటారు. మరి ఇలా వాళ్ళకి వీళ్ళకి తేడా ఇంతే. కనుక ఆ విధంగా మనిషి పుట్టింది ఎందుకు, ఎక్కడి నుంచి వచ్చినా, ఎక్కడికి వెళ్ళాలి, జీవాత్మ ఏంది, పరమాత్మ ఏంది, ప్రకృతి ఏది, పరమాత్మ ఏంది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎందుకు పుట్టినాను, జన్మ ఎందుకు తీసుకున్నాను, జన్మ చేత కర్మ, కర్మ చేత జన్మ చేత కర్మ, కర్మ చేత జన్మ, ఇది ఇలా ఒక సుడిగుండంలాగా తిరుగుతుంటుంది. జన్మ వచ్చింది ఎందుకంటే జన్మ మానడానికి, మానవ జన్మ మానవుట కోసమే మానవ జన్మ, మానవ జన్మని మానవ అన్నట్టు ఆ యొక్క మానవ జన్మ వచ్చింది ఈ యొక్క జన్మచక్రం నుంచి బయటపడి ముక్తి పొందుట కోసం వచ్చింది. ఇంకా పుట్టిన అదే ఇప్పుడు పెళ్లి చేసుకొని పిల్లలు కానీ అంటే కూడా ఇప్పుడు పంది 10 పిల్లలు వేస్తుంది ఒకసారికి. 10 ఈతలు ఈనింది అనుకో, 10 × 10 కొడితే 100 పిల్లలు తీస్తుంది. మనం ఇద్దరు పిల్లల్నే తీస్తున్నాం, లాభం ఏముంది? కనుక ఆ విధంగా కేవలము పెళ్లి చేసుకొని పిల్లలు కానానికనే మానవ జన్మ వచ్చింది అనుకుంటే ఇంకా అవి మన జంతువులు మనకంటే ఇంకా గొప్పవి, అవి ఒక్కొక్కటి 100 పిల్లలు కూడా వేస్తున్నాయి. కనుక ఆ విధంగా ఇది కాదు మానవ జన్మ వచ్చేసింది. లేకపోతే మనం 2 కాళ్ళ జంతువులు అవుతున్నాం, అది 2 కాళ్ళు, మనం అది 4 కాళ్ళ జంతువు, మనం 2 కాళ్ళ జంతువు అవుతున్నాం. దీనికోసం కాదు వచ్చింది. పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాలు చేసుకుంటూ అన్నిట్లో ఇది తప్పని ఏది చెప్తలేదు శాస్త్రం. కానీ దానికోసమే తినుట కోసమే జీవించినట్టుగా కాదు, బ్రతుకుట కోసము తినాలి తప్ప తినుట కోసం బ్రతకకూడదు.
అందుకని మహనీయులు భోజనం గురించి ఎక్కువ సీరియస్గా ఆలోచించరు, ఏ ప్లాన్లు వేసుకోరు, ఏది దొరికితే అది తిని తృప్తి పడి ఉంటారు. కనుక ఆ విధంగా మనం ఏం చేస్తామంటే తినుట కోసమే బతికేటట్టు పని చేస్తాం. అది ఇంకా విషయ వాసనల కోసమే బ్రతుకుతా, భోగాల కోసమే బ్రతుకుతున్నాం అన్నట్టుగా ఇది చేస్తామన్నమాట. ఈ కారు లేకపోతే నడవదు, బిల్డింగ్ లేకపోతే నడవదు, నాకు ఈ భోజనం లేకపోతే నాకు ముద్ద దిగదు, నాకు ఇంకా ఇది లేకపోతే నడవదు, నాకు ఈ డ్రెస్సే కావాలి, నాకు ఇది ఆగే ఉండాలి, నాకు ఇట్లే కావాలి అనేది మనం చాలామంది అజ్ఞాన స్థితిలో ఉంటారు. నాకు ఏది లేకున్నా ఓకే అనడమే బ్రహ్మజ్ఞాని లక్షణం. కనుక ఆ విధంగా సాధన దశలో అట్లా వైరాగ్యం కలిగి నాకు ఏది లేకున్నా ఓకే అనే స్థితిలో ఉండాలన్నమాట. కనుక ఈ మానవ జన్మ వచ్చింది మోక్షం కోసం కనుక సాదాసీదా జీవితం గడుపుతూ, ధర్మమైన గృహస్థ జీవితం గడుపుతూ, ఏదో ఒక చేతి వృత్తిని చేసుకుంటూ దాంట్లో తృప్తి పడుతూ, వచ్చిన జీతంతో తృప్తి పడుతూ దాంట్లో కుటుంబాన్ని ధర్మయుతంగా డ్యూటీ చేయాలి. ధర్మయుతంగా కుటుంబ ధర్మాన్ని, గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటూ మోక్షంకై సాధన చేయాలి గృహస్థులు. ఇది చేయదగింది. ఇక సన్యాసుల కర్తవ్యమా ఇంకా 24 గంటలు అదే పని, సమాజ సేవ, సాధన, సమాజ సేవ, ఈ రెండే వాళ్ళకు కర్తవ్యం అంటే సన్యాసులకి. ఇంకా బ్రహ్మచారులు ఏంటంటే తల్లిదండ్రులని మాట వినాలి, గురువుల మాట వినాలి, అలాగే చక్కగా సాధన చేసుకోవాలి, చదువుకోవాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. అది ఏ విద్య అయితే బ్రహ్మ విద్య కానీ భౌతిక విద్య కానీ, విద్య మీద చదువు మీద దృష్టి ఉండాలి, ప్లస్ చదువు మీద శ్రద్ధ పెట్టాలి, అలాగే సాధన మీద శ్రద్ధ పెట్టాలి. ఈ కర్తవ్యం. కనుక ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకోవాలి. మానవ జన్మ ముక్తికై వచ్చింది. మానవ అదే అర్థము పరమార్థం మానవ జన్మకు. భోగాల కోసం రాలే. భోగాలంటే విషయ భోగాల, భోగ జన్మ జంతు జన్మ, అవి మోక్షం కోసం ఆలోచించవు. ఒక మనిషికి ఒకటే తెలివి ఉంది, మోక్షం కోసం ఆలోచిస్తాడు. వాటికి మనసు ఉంది కాబట్టి సుఖ దుఃఖాలు ఉన్నాయి. మనిషికి మనసుతో పాటు బుద్ధి ఉంది. బుద్ధి అంటే విచక్షణ చేస్తాడు. నేను ఎందుకు వచ్చిన జన్మ ఎందుకు తీసుకున్నానని మంచి చెడులు ఆలోచిస్తాడు. ఇప్పుడు మనం ఒక వెహికల్ పోతుంటే జంతువులు గేదెలు తప్పుకోవు రోడ్డు మీద నుంచి. అదే మనిషి అయితే సైడ్ ఇస్తాడు ఆరని కొడితే. జంతువులు గేదెలు సైడ్ ఇవ్వవు. ఎందుకు? వాటికి మనసు బుద్ధి లేదు. ఏమాయా బుద్ధి లేదా తప్పుకో అంటారు. ఒక మనిషి ఎవరన్నా జరగకపోతే ఏమాయా బుద్ధి లేదా తప్పుకోండి, రోడ్డు మీద అడ్డంగా నిలబడ్డారు అంటారు కదా. అలాగే ఎందుకంటే మనిషి బుద్ధి ఉంది కాబట్టి విచక్షణ చేసి ఆరని చూసి తప్పుకోవాలని అర్థం. అలాగే ఈ జంతువులకు బుద్ధి అనేది లేదు కనుక అవి తప్పుకోవు. మనసు ఉంటుంది, జంతువులకు సుఖ దుఃఖాలు ఉంటాయి. మనిషికి మనసు ఉంటుంది, సుఖ దుఃఖాలు ఉన్నాయి. కానీ బుద్ధి ఒకటి ఎక్కువ ఉంది. బుద్ధి ఉంది కాబట్టి జ్ఞానం ఉంది, వాటికి జ్ఞానం లేదు జంతువులకు. కనుక మానవ జన్మ విశేషమైంది. కనుక మనిషికి బుద్ధితోటి విచక్షణ చేసి ఈ మానవ జన్మని ముక్తికై వినియోగించుకోవాలి. ఈ అన్ని బాధ్యతలు నెరవేరుస్తూ కూడా మోక్షంకై ప్రయాణం చేయటం కోసం మానవ జన్మ వచ్చింది. ధర్మ అర్థ కామ మోక్షం. ధర్మంగా ఉంటూ అర్థాన్ని డబ్బును సంపాదిస్తూ, కామాన్ని అంటే తన కోరికల్ని నెరవేర్చుకుంటా, అంటే ఒక ఇల్లు కావాలి, ఒక వెహికల్ కావాలి, కొన్ని సౌకర్యాలు కావాలి, కొన్ని ఇది కావాలి అని ఉంటాయి కదా. ఇవన్నీ ఇవే కోరికలు. ధర్మయుతమైన కోరికలు ఉండాలి, అది కూడా అధర్మ కోరికలు ఉండకూడదు. అట్లాగే ధర్మంగా ఉంటూ అర్థాన్ని సంపాదిస్తూ ధర్మమైన కోరికల్ని నెరవేర్చుకుంటూ మోక్షానికి ప్రయత్నం చేసేదే ధర్మార్థ కామ మోక్షములు అంటే అర్థం. గృహస్థ ధర్మంలో ఇవన్నీ చేస్తూ చివరిదైన మోక్షం కోసం ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు. కనుక ఈ విధంగా మోక్షంకై మానవ జన్మ వచ్చింది, మోక్షంకై ప్రయత్నం చేయాలి. ఇదే మానవ జన్మ యొక్క అర్థం, పరమార్థం. నెక్స్ట్
స్వామీజీ, భగవద్గీత చెబుతుంది కర్మయోగిగా ఉండమని, కానీ బ్రహ్మచర్యం పాటిస్తూ కర్మయోగిగా ఎలా ఉండగలను? కర్మయోగి కన్నా హిమాలయాల్లో ఋషిలా బ్రతకడం గొప్ప జీవితమా?
అయితే ఇక్కడ చూడండి, ఎక్కడ పోయినా కర్మలు చేయక తప్పదు. హిమాలయాలు పోయినా వండుకొని తినాలి, ఆహారంకు సమకూర్చుకోవాలి. ఇవన్నీ పక్షులు జంతువులు ఆహారం సమకూర్చుకుంటలేవా, అట్లాగే మనిషి కూడా సమకూర్చుకోవాలి. సన్యాసి అయినా భిక్షాటనకి వెళ్ళాలి, అలాగే లేదా అడవిలో అయినా సరే కాయలు దుంపలు తెంపుకొచ్చుకోవాలి, ఏదో కష్టం చేయాలి కదా. ఎక్కడ karmayogam అయితే తప్పదు ఎవరికైనా. అయితే ఇక్కడ సమాజంలో ఉండి కూడా కర్మయోగము ఒకవేళ బ్రహ్మచారిగా ఉండాలంటే ఉన్నారు చాలామంది. బ్రహ్మచారిగా ఉండి ఉద్యోగం చేసుకుంటూ తన తను సంపాదించుకుంటూ కూడా సాధన చేసుకునేటోళ్ళు ఎందరో ఉన్నారు, చాలామంది ఉన్నారు. కనుక ఇందులో కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. బ్రహ్మచారిగా ఉండాలన్నా గృహస్థుడిగా ఉండాలనేది వాళ్ళు నిర్ణయం చేసుకునేది, వాళ్ళ మానసిక స్థితిని బట్టి. వాళ్ళ ఇంద్రియాలపైన విజయం సాధించారా, ఇంద్రియ జయం లభించిందా, ఏ కోరికలు లేవా, అతను బ్రహ్మచర్యానికి అర్హుడవుతాడు. ఇక లోపల కోరికలు అణుచుకుంటే అది ఎప్పుడో ఒకసారి మనిషిని పతనం చేసేస్తుంది. కనుక ఆ విధంగా ఇది నువ్వు కర్మయోగము ప్రతి ఒక్కరు చేయవలసిందే. జీవనోపాధికి ఏదో ఒక పని చేయవలసిందే. ఆహారాన్ని సమకూర్చుకోనికి కూడా మనిషి కర్మ చేయవలసిందే. కర్మని ఎవరు తప్పించుకోలేరు. కానీ నిజమైన కర్మ శ్వాస కర్మనే, ఇది మోక్ష కర్మ. సహజం కర్మ కౌంతే, ఇది సహజ కర్మ. నిష్కామ కర్మ, ఇది మోక్ష కర్మ. క్రియాయోగమే, క్రియాయోగ ధ్యానమే అని లాహిరి మహాశయ చెప్తారు. భగవద్గీతలో చెప్పిన ఈ సహజ కర్మ, ఈ యొక్క మోక్ష కర్మ క్రియాయోగం అంటే. కనుక ఈ శ్వాసక్రియనే, శ్వాసకర్మనే ఇదే క్రియ. ఈ క్రియ చేస్తే నిష్క్రియ, శ్వాస లేని స్థితిలో నిలుస్తాము. ఇదే కైవల్య స్థితి. కనుక ఈ క్రియ శ్వాసక్రియ లేకుండా శ్వాస లేని స్థితిలో నిలవలేము, క్రియ లేకుండా నిష్క్రియ స్థితి లభించలేదు. ఇదే నిష్కామ కర్మ అంటారు. నిష్కామ కర్మ లేనిది నైష్కర్మ స్థితి లభించదు. అందుకనే కర్మయోగంలో ఆరితేరిన వాళ్ళు నైష్కర్మ స్థితి అందుకుంటారు. ఈ కర్మల్ని అన్నీ చూస్తారు కనుక వీటి మీద విరక్తి కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంటుంది. చివరికి ఏ కర్మ లేని స్థితిలో కూడా వాళ్ళు నిలవగలుగుతారు. ఊరికి ఆముదం తాగిన వాడిని కదలకుండా కూర్చోమంటే కూర్చోదు, లోపల కర్మలు వెంటాడుతుంటాయి. డబ్బా తీసుకో అంటుంది, ఆముదం తాగిన వాడు కదలకుండా కూర్చోలేడు. అలాగే కర్మ చేయకుండా క్షణకాలం ఈ ప్రపంచంలో ఎవరు ఉండలేరు. ఆ లోపల వాళ్ళ కర్మనే, వాళ్ళ కర్మశేషమే వాళ్ళని ఊరుకోకుండా పనులు చేయిస్తుంది. ఎవరో బలవంతంగా గొంతు మీద కత్తి పెట్టినట్టు చేస్తావా చస్తావా అన్నట్టు బలవంతంగా చెడు కార్యాలు ఎందుకు చేయిస్తుంది అంటే ఆ లోపల ఉండే గత కర్మ వాళ్ళ సంస్కారాలే ఆ పనిని చేస్తాయి, కదలకుండా కూర్చోలేరు. కనుక ఆ విధంగా మరి మనము ఈ యొక్క మనసుని శరీరాన్ని ఆధీనంలో పెట్టుకొని నిష్కామ కర్మ చేస్తూ మన సాధన మనం చేసుకుంటే కొన్ని రోజులకు నైష్కర్మ స్థితి లభిస్తుంది. నిష్కామ కర్మ అంటే శ్వాసకర్మనే, క్రియాయోగమే. ఇది నైష్కర్మ స్థితి, నిష్క్రియ స్థితి లభిస్తుంది. కనుక ఈ విధంగా మనం అన్ని చేసేటిది కూడా సకామ కర్మలే. ఇంద్రియాలతో చేసే పనులన్నీ సకామ కర్మలే. మన కుటుంబ పోషణ కోసం చేయొచ్చు, దేహ పోషణ కోసం చేయొచ్చు, సమాజం కోసం చేయొచ్చు. కానీ ఇంద్రియాలతో కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, కాళ్ళు, చేతులతో చేసేటిది కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలతో చేసే పనులన్నీ కూడా సకామ కర్మలు, ఫలితం కోరి చేసే కర్మలే అంటున్నారు లాహిరి మహాశయ. భగవద్గీతలో కూడా అదే చెప్తుంది. మరి నిష్కామ కర్మ అంటే శ్వాస కర్మ ఒకటే. సహజం కర్మ కౌంతేయ. సహజ కర్మ ఏంటిది?
శ్వాస తీసుకొని వదలడమే సహజ కర్మ. మనం రాత్రి పడుకున్నప్పుడు కూడా జరుగుతుంది చూడండి, ఇదే సహజ కర్మ. ఈ సహజం కర్మ కౌంతేయ, ఈ సహజ కర్మని యోగ కర్మసు కౌశలం, కౌశలయుక్తంగా చేస్తే నిష్క్రియ స్థితిలో లభిస్తాం. క్రియ చేస్తే నిష్క్రియ స్థితి లభిస్తుంది, అది కైవల్య స్థితి అందుకుంటాం. క్రియ లేకుండా నిష్క్రియ స్థితి ఎవరికి లభించదు. కనుక ఈ విధంగా మనము ఈ అన్ని చేసేటివి నిష్కామ కర్మలు అంటాం మన భ్రమ, అవన్నీ సకామ కర్మలే. కానీ ఫలితము దైవానికి అర్పించి చేస్తే ఆ సకామ కర్మలు కూడా నిష్కామ కర్మలుగా అవుతాయి. ఫలితం కోరి చేస్తేనే నీకు బంధాన్ని ఇస్తాయి ఆ కర్మలు. ఫలితం కోరకుండా చేసే కర్మల్ని నీకు బంధాన్ని ఇవ్వవు. బీజం చచ్చిపోయినాక మొలవదు. లోపల కోరిక లేకున్న తర్వాత జన్మ ఉండదు. జన్మ ఉంటే కోరికతోటి జన్మ, జన్మ చేత కోరిక, కర్మ చేత జన్మ, జన్మ చేత కర్మ. కర్మ లేకుండా చేస్తే జన్మ ఉండదు. కోరికలే కర్మకు కారణము, కర్మ చేయడానికి కారణము. ఆ కోరిక లేనప్పుడు కర్మ సాగదు. కర్మ సాగనప్పుడు, కర్మ లేనప్పుడు మనిషి గత కర్మను కడిగేసుకుంటే చాలు, ఇంకా కొత్తగా కర్మ చేస్తలేం కాబట్టి మోక్ష స్థితిని అందుకుంటాం. కర్మ చేసి కూడా ఇతరులకు ఫలితాన్ని అర్పిస్తే కూడా ఆ కర్మ ఫలితాన్ని ఇవ్వదు. ఇప్పుడు ఏంటంటే మనం ఒక పుణ్యకార్యం చేసినాం, అది మనకు పుణ్యం వస్తుంది, అది ఇతరులకు ఆ ఫలితాన్ని దారబోయచ్చు, అది ఉంది. కానీ పాపం చేసి ఇతరులకు దారబోస్తుంటే ఎవరు స్వీకరించరు ఆ పాపాన్ని. మనం పుణ్యం ఉందనుకోండి, ఆ పుణ్యాన్ని ఇతరులకు స్వీకరిస్తే స్వీకరిస్తారు ఎవరైనా, రండి ఇయ్యండి స్వామీజీ అంటారు, మీ ఆశీర్వాదంతో మాకు ఏదైనా శుభం జరిగిందండి, మీ పుణ్యాన్ని మాకు పంచండి అంటారు. మరిగా మీ ఆశీర్వాదం ఇవ్వండి అంటే మీ పుణ్యాన్ని పంచండి అని అర్థం. లాజిక్ పాయింట్లో చెప్పాలంటే అయ్యా మీ ఆశీర్వాదం ఇవ్వండి మహాత్మా అంటే మీ పుణ్యాన్ని మాకు కొంత వంచండి అని అర్థం. మరి ఆయన ఖాతాలో పుణ్యం లేకపోతే ఈయనది కొంత యాడ్ చేయాలి కదా అంత అట్లా. కనుక సరే ఆయన దగ్గర బావి ఉంది, ఓ చెంబు నీళ్ళు ఇస్తే నష్టం లేదు కదా, ఓ బకెట్ నీళ్ళు ఇస్తే, ఓ బిందెడు నీళ్ళు ఇచ్చినా నష్టం లేదు కదా, అట్లా అంత మరి అంత పుణ్యం కలిగి ఉండాలి ఆ ఋషి దగ్గర కూడా. కనుక ఆ ఋషులు కూడా వరాలు ఇస్తుంటారు, వాళ్ళ నోటి మాట నిజమయ్యి అందరికీ శుభాలు కలిగిస్తున్నారు అంటే ఇదే అనమాట. వాళ్ళలో కొంచెం బావి లాంటి వాళ్ళు కాబట్టి ఊరేడు మందికి నీళ్ళు ఇస్తుంది కదా బావి అయినా, నది అయితే ఇంకా చాలా మందికి ప్రజలకు ఇస్తుంటుంది, కొన్ని రాష్ట్రాలకి నీళ్ళు ఇస్తుంది. కనుక అలాగే ఆ విధంగా మరి ఇది కావాలన్నమాట. మనం అన్ని విన్నప్పుడు లేకపోతే మరి చిన్న బిందెలో నీళ్ళు అయితే చెంబులో నీళ్లు తీసగల ఉన్న నీళ్ళు ఖాళీ అయ్యి బిందె ఖాళీ అవుతుంది. అయ్యా బిందెలో కొన్ని నీళ్ళు ఉన్నాయంట, నది అయితే ఎన్ని తోడినా తెలియదు. అలాగే ఆ విధంగా మరి కానీ మా పాపకర్మని పంచుకుంటే పంచుకోరు. కనుక ఈ విధంగా మనము ఈ యొక్క నిష్కామ కర్మ అంటే మనం ఫలితం కోరకుండా చేసేది నిష్కామ కర్మ అంటారు. సాధన పరంగా మనం క్రియని ఏ ఫలితం కోరకుండా చేస్తున్నాం కాబట్టి దీన్ని కూడా నిష్కామ కర్మ అంటారు. ఫలితం కోరకుండా చేయాలి. అట్లా ఇంద్రియాలతో చేసేట అన్ని సకామ కర్మలు. కానీ ఆ సకామ కర్మల్ని కూడా ఫలితం కోరకుండా చేస్తే అవి నిష్కామ కర్మలు ఇస్తాయి, మనకు బంధాన్ని ఇవ్వవు, అది మోక్షాన్ని కలిగిస్తాయి. కనుక అవి మోక్షానికి మనకు ఒక దారిగా ఏర్పడతాయి. అప్పుడు మనలో కర్మశేషం అంతా పోయి నైష్కర్మ స్థితి లభిస్తుంది. ఇంకా మనకు ఏ కర్మ మిగలదు. అప్పుడు నా సమాధి స్థితి అందుకోవడానికి మనం అర్హత సంపాదిస్తాం. కనుక మీరు ఎక్కడ హిమాలయాల్లో ఉన్నారా, అడవిలో ఉన్నారా, ఇక్కడ ఉన్నారని కాదు, ఫలితం కోరకుండా కర్మ చేయడం నేర్చుకోవాలి, త్యాగం నేర్చుకోవాలి, ఫలితం కోరకుండా కర్మ చేయాలి. అలాగే దైవానికి అర్పించి అన్ని కర్మలు చేయాలి. అప్పుడు నువ్వు బ్రహ్మచారివా గృహస్థుడివా అనవసరం, నువ్వేమో హిమాలయాలో ఉన్నావా, హైదరాబాద్లో ఉన్నావా, ఇంటికాడ ఉన్నావా అనేది అనవసరం. కానీ ఫలితం కోరకుండా పని చేయడం నేర్చుకోండి, దైవానికి కర్మలు అర్పించి పని చేయండి. అలాగే ఈ యొక్క ఎల్లవేళలా సాధన చేయాలి, దైవానికి శరణాగతి కలగాలి కావాలి, ఫలితం కోరకుండా పనులు చేయాలి. అప్పుడు మనకు ఏ కర్మలు మనల్ని బంధించవు. ఇది ఈ యొక్క భగవద్గీత ఆశయం. నెక్స్ట్,
స్వామీజీ, మనశ్శాంతి లేక దేశమంతా తిరుగుతున్నాను, నాకు యోగిగా మారాలని ఉన్నది, కానీ విధి విధానాలు తెలియక అయోమయంలో ఉన్నాను.
తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. సరే, ఏమి తెలియని దిశలో ఇప్పుడు వివేకానంద స్వామి కూడా ఏం చేశాడు, రామకృష్ణ పరమహంసని కలిసిన తర్వాత కూడా ఇంకా చంచలత్వం ఉండి కొన్ని యాత్రలు తిరిగి వచ్చి మళ్ళీ గురువు తపస్సంపన్నుడు ఆయన దగ్గరికి రప్పించుకోగలిగాడు, ఆయన నిలబెట్టగలిగాడు. ఆయన తెలుసుకున్నాడు, ఇటువంటి ఋషి నాకు ఎక్కడ ఉన్నారు అక్కడక్కడ కొద్దిమంది మహనీయులు, కానీ మా గురువు పరిపూర్ణత స్థితిలో ఉన్నాడు కదా, సముద్ర గంగను వదిలిపెట్టి గుంటలో నీళ్ళకి పరిగెత్తుతుందని అని ఆయన సత్యం తెలుసుకున్నాడు. అలాగే తెలియని దశలో కొంత తిరిగితే దేశ స్థితిగతులు తెలుస్తాయి, ఎంతమంది ఋషులు ఉన్నారో తెలుస్తుంది, ఈ ప్రపంచంలో ఎంతమంది మహానుభావులు ఉన్నారో, అందులో మనం చేసిన సాధన ఎంత, మన స్థితి ఎంత అనేది మనలో అహంకారం నశిస్తుంది, మనం సత్యం తెలుసుకుంటాము. ప్రపంచము అంత తిరిగి చూసినప్పుడు ఇవన్నీ తెలుస్తాయి. తిరిగితే కొంత తెలుస్తుంది, పుస్తకాలు చదివితే కొంత తెలుస్తుంది, గురువుల సాంగత్యంతో కొంత తెలుస్తుంది, సాధన చేస్తే అంత తెలుస్తుంది, సాధన చేస్తే అంత తెలుస్తుంది. స్వయం అనుభవం ఇంకా నో డౌట్. పుస్తకాలు చదివితేనన్నా డౌట్ రావచ్చు, కానీ సాధన వలన వచ్చే అనుభవాలు ఇంకా డౌట్లన్నీ క్లియర్ చేసి పడేస్తుంది. అవునో కాదో అని అనుకుంటాం పుస్తకం చదివితే ఎవరైనా చెప్పినప్పుడు కూడా, కానీ స్వయం అనుభవం పొందినప్పుడు నో డౌట్, అంటే డౌట్ క్లియర్ అయిపోతుంది, ఇంకా సందేహమే రాదు. ఇక స్వయం అనుభవం గొప్పది. కనుక ఈ నాలుగు రకాల జ్ఞానాన్ని స్వీకరించవచ్చు. ఏదో తెలుసుకోవాలన్నప్పుడు తిరిగినాం అంతేగాని జీవితాంతం తిరిగితే సాధన కుదరదు. ఓ దగ్గర భోజనం దొరకదు, ఓ దగ్గర నీళ్లు దొరకదు స్నానం చేయడానికి, ఓ దగ్గర పడుకోనికి స్థలం దొరకదు, అడవిలో కూర్చుంటే విఘ్నాలు, ఓపెన్ ప్లేస్లో ఏడబడతాడు ధ్యానం చేయలేము. ఏమైనా నువ్వు మంత్రాలు వేస్తావా లేకపోతే జాతకాలు చెప్తావా, నాకు ఏదైనా హెల్ప్ చేయని వస్తాడు లోకల్ వాళ్ళు, వాడికి సాయం చేయకపోతే లే ఈ నుంచి వెళ్ళిపో, మా ఊర్లో ఎందుకు కూర్చున్నావు అంటారు. ఇవన్నీ స్థానబలం లేని తపస్సు కూడా కుదరదు. అందుకనే ఒక దగ్గర ఏదో ఒక ఆశ్రమంలో సాధన చేస్తే నీకు భోజన వసతి ఉంటుంది, విఘ్నాలు ఉండవు. ఏదో ఆశ్రమంలో సేవకుడు లేకపోతే ఆశ్రమంలో సాధకులు వాళ్ళు ధ్యానులయ ఆశ్రమంలో ఉంటారు, అందరు సాధువులు ఉంటారు, సాధకులు ఉంటారు అనేది పేరు పడిపోతుంది, విఘ్నాలు ఉండవు, మీకు ఎవరు ఇబ్బంది కలిగారు. అదే ఓపెన్ ప్లేస్లో కూర్చోండి చూద్దాం, వారం రోజులు కదలకుండా మీకు తిండి దొరకదు, తిప్పలు దొరకదు, లోకల్ వాళ్ళతోటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, జంతువులతో ప్రాబ్లం, నీళ్లు దొరకదు, అన్నం దొరకదు, కష్టాలు ఉంటాయి. అందుకనే మలయాళ స్వామి ఒక పుణ్య ఆశ్రమంలో, ఒక ఋషి ఆశ్రమంలో ఆడ కొంత సేవ చేసుకుంటూ సాధన చేయడం ఉత్తమం అంటారు. ఇది ఈ కాలంలో కలియుగంలో ఇప్పుడు ఆర్మీ ఆధీనంలో హిమాలయాలు ఉన్నాయి, అడవులేమో ఫారెస్ట్ వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. ఏడ కూర్చుంటా ఒంటరిగా కూర్చొని ఇస్తారా యాత్ర స్థలాల్లో?
ఏ ఊర్లో పోయి కూర్చున్నా తాగేటోళ్ళు తినేటోళ్ళు వస్తారు, నువ్వెవడ పోయి నియమాలు పెడుతున్నావు, మా ఊళ్ళో ఈడ తాగుతాం తింటాం వెళ్ళిపో అంటారు. <laughs> అట్లా కనుక ఇవన్నీ సమస్యలు ఉంటాయి. ఇవన్నీ స్వయం అనుభవంతో చెప్తున్న మాటలు అన్నీ, ఇవన్నీ పడి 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 ఏగి చూసిన మాటలు ఇవన్నీ. కనుక ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకుంటాం అనుకో, మనకు సాయిగా మనం నియమాలు మనం పెట్టుకుంటాం, మన ఆధీనంలో ఉంటుంది, మనకు స్థాన బలం ఉంటుంది, మన సొంత స్థలం ఉంటుంది కనుక. లేకపోతే గురువు ఆశ్రమంలో ఉన్నా కానీ అది మనకు అక్కడంతా సాధకులు ఉంటారు కాబట్టి అది అది మనకి ఏమి విఘ్నాలు ఉండవు అనమాట. కనుక ఈ విధంగా ఎక్కడ తిరిగే బదులు ఒక పుణ్య ఆశ్రమంలో సాధన చేసుకోండి. లేకపోతే ఏదన్నా అక్కడ ఊరికి దగ్గరలో ఒక స్థలాన్ని ఏదన్నా ఒకటి స్థలం చూసుకొని మౌనాలు పట్టుకొని సాధన చేసుకొని అప్పుడు కొద్దిగా కష్టాలు పడాలి కొన్ని రోజులు. తర్వాత కొంతమంది శిష్యులు భక్తులు ఏర్పడి భోజన వసతి ఏర్పాటు చేస్తారు. తర్వాత బాగా సాధన చేసుకొని వ్యవహారాలు తగ్గించుకొని పూర్ణుడైన దాకా, పరిపూర్ణత్వం పొందిన దాకా కూడా, నిర్వికల్ప సమాధి అందుకున్న దాకా కూడా తీవ్ర నిష్ఠ చేయాలి వ్యవహారాలు. ఇప్పుడు గొప్ప రోగం ఉండి ఆ రోగం ఉన్నవాడు తీవ్రమైన పథ్యం పాటించాలి, కఠోర పథ్యం పాటించాలి, మెడిసిన్ బాగా రెగ్యులర్గా తీసుకోవాలి, అప్పుడు రోగం పోతుంది. తర్వాత రోగం పోయినాక ఏ భోజనం తిన్నా నడిచిపోతుంది. కానీ అలాగే అతను సాధన పూర్తి చేసిన దాకా కఠోర నియమాలు ఉండాలి. తర్వాత అంత కఠోర నియమాలు అక్కర్లేదు. కానీ కొంతమంది మహనీయులు ఇంకా మళ్ళీ నిత్య విద్యార్థులాగానే పాటిస్తారు. ఎందుకంటే తను నియమాలు పాటించకపోతే ఇతరులు ఎవరు పాటించరని శిష్యుల కోసమైనా పాటిస్తాడు. ఇప్పుడు తండ్రి ప్లేట్లో చిన్నపిల్లవాడు తింటున్నాడంట, ఉలవచారు తినాలని కుమారుడికి ఒక చిన్న రోగం ఉంది, పొట్ట రోగం, ఉలవచారే తినాలని తండ్రి డాక్టర్ చెప్పాడు, ఆయుర్వేద వైద్యుడు. తండ్రి ప్లేట్లో తింటున్నాడు, నేను నువ్వు ఈ కూర తిని నన్ను ఈ కూర తినమంటావు అంటే తినడు చిన్న పిల్లోడు కనుక. తండ్రి కూడా పిల్లవాని కోసం ఉలవచారే తింటున్నాడు, తండ్రి ప్లేట్లోనే తింటాడు కనుక వాడికి తెలియకుండానే పథ్యం ఉండిపోతున్నాడు. ఎందుకంటే తండ్రి తిన్నదే ఇతను తింటున్నాడు కదా. కనుక ఆ విధంగా కనుక గురువులు ఏం చేసేస్తారంటే శిష్యుల కోసం అన్న ఒక 4 నియమాలు ఎక్కువ పాటిస్తారు, వీళ్ళు కొద్దిగానైనా పాటిస్తారని. అట్లా దాన్ని చూసేసి కొద్దిగానైనా ఇన్స్పైర్ అవుతారు, కొద్దిగానైనా పాటిస్తారు. ఇప్పుడు క్రియాయోగ ఆశ్రమంలో ఉన్నారు, వీళ్ళకి వచ్చిన వాళ్ళు మేము ఆహార నియమాలు పాటిస్తామంటారు ప్రతి ఒక్కరు. ఎందుకు ఈ ఒక సంవత్సరం లోపలనే 6 గంటలు 70-80 ఏళ్ళ వృద్ధులు కూడా ఎందుకు ఇంత సాధన చేస్తున్నారు మీరు, మీ శరీరం ఎట్లా సహకరిస్తుందని ఆ వృద్ధులని కానీ వీడికి వచ్చే ఒక సంవత్సరం నుంచి సాధన చేసేటోళ్ళని కూడా మీ ఇంత బెనిఫిట్, ఇంత స్పీడ్గా అనుభవాలు ఎట్లా వచ్చినాయంటే మెయిన్ అదే అంటారు. ఆహార నియమాలు పాటిస్తున్నారు, యమనియమాలు పాటిస్తున్నా, తీవ్ర వైరాగ్యంతో సాధన చేస్తున్నా, నాకు మోక్షమే కావాలి తప్ప ఏ కోరికలు లేవు స్వామి, నాకు కోరికలు తగ్గించుకున్నా, ఉన్న దాంట్లో తృప్తిగా జీవిస్తున్నా. మేకలు గొర్రెలు కాసేటోళ్ళు కూడా, చదువు రాని వాళ్ళు కూడా, ఆఫీసర్స్ కూడా, వృద్ధులు కూడా, స్త్రీలు పురుషులు చిన్నపిల్లలు అనే తేడా తెలియకుండా అన్ని వయసుల వాళ్ళు అందరూ కూడా తీవ్ర సాధన చేసి గొప్ప అనుభవాలు పొందుతున్నారు తీవ్ర సాధన చేసి. ఎందుకంటే ఇక్కడ గురువులను ఆదర్శం తీసుకుంటారు. ఆయన జీవితం ఏం చేస్తున్నాడు, అది ఏం తింటున్నాడు, ఏం ఆలోచన చేస్తున్నాడు, ఆయన దినచర్య ఎట్లా ఉంటుంది అని ఇన్స్పైర్ అవుతారు. యథా గురు తథా శిష్య అన్నట్టుగా. లగ్జరీ జీవితం గురువు గడుపుతూ ఇట్లా కాదు సాదాసీదా జీవితం గడపమంటే అయ్యో గురువు గారేమో ఇంత లగ్జరీ జీవితం గడుపు, మననేమో ఇంత సాదాసీదాగా జీవించమంటాడే అని ఆదర్శం ఉండదు. ఆ మాటలకు ఎవరు ఇన్స్పైర్ కూడా కారు, అది ఎవరు అభివృద్ధి పొందలేరు సాధనలో. అందుకనే శిష్యుల అభివృద్ధికైనా గురువు నియమాలు పాటించాలంటాడు మలయాళ స్వామి. ఎప్పుడు మాల తిప్పుతుండేవాడంట మలయాళ స్వామి. ఏం స్వామి మీరు బయటకు వస్తే మాల తిప్పుతున్నారు అంటే నేను తిప్పకపోతే ఎవడు తిప్పడాయా అన్నాడంట.
నేను మాల తిప్పకపోతే ఎవరు తిప్పడయ్యా అన్నాడంట. ఎందుకంటే నాకు మాల తిప్పడం అవసరం లేదు, కానీ వాడికి అవసరం కొత్త వాడికి. ఎందుకంటే వాడి మనసు చంచలంగా ఉంటుంది, కంట్రోల్ వస్తుంది. మనసా వాచ కర్మన త్రికరణాలు శుద్ధి అవుతాయి మాల తిప్పితే. మనసు ఈ కర్మ అంటే చేతి తిప్పుతుంది కాబట్టి కర్మ జరుగుతుంది, మాల తిప్పుతుంది. మనసు మాట ఇవన్నీ జపము, మనసు, మాల తిప్పడం, ఈ మూడు త్రికరణ శుద్ధి కోసం నాయన అన్నారంట. కనుక ఆ విధంగా మనకు అక్కర లేకున్నా ఇతరులకు అక్కర అని అన్నారంట. కనుక ఆ విధంగా ఉపదేశం తీసుకున్న వాళ్ళకు కొత్త స్టార్టింగ్లో మాల తిప్పమంటారు జపం. అట్లా ఆ విధంగా మరి ఆయన కూడా ఒక గంట సేపు సేవకి వెళ్ళేవాడంట, రాలేరనికి నేను పోకపోతే ఎవరు ఎవరు నాయన అని. అట్లా సాధ్యమైనంత వరకు గురువులు ఏంటంటే ప్రతిదీ ఆదర్శంగా చూసి తను చేసి చేపిస్తుంటారు. అలా కనుక ఈ విధంగా మరి ప్రతి దాంట్లో ఆదర్శం ఉంటారు. కనుక ఎక్కడ తిరిగినా లాభం లేదు, తిరిగితే తిప్పలు కూర్చుంటే కుప్పలు, తెలియని దిశలో తెలవాలి, తెలుసుకోవాలి, రావాలి. ఒకటో తరగతి పాఠం గురువు చెప్తున్నాడంటే గురువు ఒక అక్కర్లేదు, ఆయన పీజీ పిహెచ్డి పూర్తి చేసిండు. ఒక గురువు ఏది చేసినా తన శిష్యుల కోసము తన ఫాలోవర్స్ కోసమే చేస్తాడు, గుర్తుపండి. ఆయనకు యాత్రలు అక్కర లేకున్నా వాళ్ళ కోసం చేస్తాడు, గొప్ప గొప్ప ఋషులను పరిచయం చేయడం కోసం. ఆయనకు అక్కర లేకున్నా పుస్తక రచన చేస్తాడు. ఒకటో తరగతి పాఠాలు చెప్తుంటాడు, ఎందుకు ఆయనకు అక్కరలేదు. ఒక టీచర్ పాఠాలు చెప్తున్నాడు అంటే ఒకటో తరగతి అంటే పాఠం చెప్తున్నాడు అంటే తనకు అక్కర్లేదు, ఇతరుల కోసం. అతను ఏది చేసినా ఇతరుల కోసమే గుర్తుపెట్టండి. తను తపస్సులు చేసి ఉంటాడు, అతని జీవితం గురువుని చూస్తుంటే ఆయన చిన్నప్పటి సంది ఘోర తపస్సులు చేసిండు, నియమాలు పాటించిండు, ఇప్పటికి కూడా నియమాలు పాటిస్తాడు. కానీ ఇప్పటికి కూడా ఏదన్నా చేయవలసి వస్తే సాధకుల కోసమే ఆ పనులు చేస్తాడు తప్ప ఆయనకు అక్కరలేదు. చేస్తే లాభం లేదు, చేయకపోతే అక్కర్లేదు. ఇప్పుడు మేము యాత్ర చేస్తే మాకేం లాభం లేదు. ఏదైనా ఆ ప్రాంతాలని ఆ యాత్రలని ఋషులని పరిచయం చేస్తే మీకు లాభం, అంటే ఇంతమంది త్యాగులు ఉన్నారు కదా అని మీరు ఆదర్శం తీసుకుంటారని, అంతే తప్ప వాళ్ళకు లాభం కాదు. వాళ్ళు అన్నీ తిరిగారు, చూశారు, సాధనలు చేశారు, ఇవన్నీ చేశారు. ఈ మేము పాటించే ప్రతి ఒక్కటి కూడా మీకు లాభమే తప్ప మాకు ఇప్పుడు లాభం ఏమి ఇవ్వవు. కనుక ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పైర్ కావాలనేది మేము ఇది చెప్పేది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఒకే దగ్గర కూర్చొని సాధన చేస్తే టైం వేస్ట్ కాదు, భోజనం దొరుకుతుంది, ఇంత ముద్ద భోజనం దొరుకుతుంది ఒకే చోట ఉంటే. ఇంకొకటి టైం వేస్ట్ కాదు, అక్కడ నీళ్లు దొరకక తిండి దొరకక వేస్ట్ అయిపోతుంది. అలాగే తిండి దొరకక కూర్చున్నప్పుడు ఆ రోజు సాధన సాగదు, నీరసం వచ్చేసి చక్కెర వచ్చి పడిపోతాడు. ఎక్కువ తింటే కూడా కుదరదు. కనుక మితాహారం తీసుకుంటూ వైరాగ్యం కలిగి ఉండి యమనియమాలు పాటిస్తూ సాధన చేసుకుంటే ఎక్కడ చేసినా సాధన తరిస్తాము, తిరిగితే లాభం లేదు. నెక్స్ట్,
స్వామీజీ, మనం ఎంత ప్రయత్నించినా కొన్ని ఫలితం ఇవ్వవు, కొన్ని ప్రయత్నం చేయకుండానే ఫలితాన్ని ఇస్తాయి. అన్నీ ముందే తలరాత రాసి ఉంటే మరి మానవ ప్రయత్నం దేనికి?
ఇప్పుడు పంట రావాలంటే 6 నెలలు పడుతుంది. అప్పుడే మనం ఈ లోపల గింజలు వేసేటప్పుడు పంట రావాలంటే రాదు. అలాగే ఉద్యోగం స్కూల్కి వెళ్ళంగానే రాదు, 10th చదివినాకనే ఉద్యోగం రాదు, పీజీ పిహెచ్డి చేయాలి, ఇది చేయాలి. అలాగే తలరాత అంటే కూర్చుంటే ఏది కాదు. మన ప్రయత్నం చేయగా అదృష్టం అనేది తర్వాత కలిసేసి వస్తుంది. ఇప్పుడు అదృష్టం అని ప్రపంచ కోటీశ్వర్లు కూర్చుంటారా? అంత కోటీశ్వర్లు అయినా రోజుకు 17-18 గంటలు కష్టపడేటోళ్ళు ఉన్నారు. మందికి అదృష్టం అంటూ సోమర్తనంతో కూర్చుంటే ఏది సాధించలేం. కనుక అదృష్టం అనేది తర్వాత విషయం. గత పూర్వ పుణ్యం ఉంటేనే నీకు అది కలిసి వస్తుంది, అంతే.
ఇంకా ఇప్పుడు పుణ్యం లేనిది ఏది కలిసి రాదని కూర్చోకూడదు, అలాగని అదృష్టం అంటూ కూర్చోకూడదు. అలాగే తలరాత ప్రకారం వచ్చినందుకు ఇంకా కర్మ ఎందుకు చేయాలని అనకూడదు. ప్రయత్నం లేనిది దైవానుగ్రహం లభించదు. ఎట్టి ఋషులైనా కానీ కారణ జన్ములు అని కూర్చోలేరు. రమణ మహర్షి కారణ జన్ముడు అంటారు. 17 ఏళ్ళు తపస్సు చేస్తే ఎన్లైటైన్మెంట్ పొందిండ్రు, గుర్తుపెట్టుకోండి. కఠోర తపస్సు చేశాడు 24 గంటలు. రామకృష్ణ పరమహంస 12 సంవత్సరాలు రాయిలాగా కూర్చొని పోతే సమాధి స్థితి అందుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. అది ఉట్టిగానే ఊరికే ఆయనంత వైరాగ్యం, ఆయనంత సాధన చేస్తే మనం కూడా పొందుతాము. అట్లా కాకుండా ఆయన కారణ జన్ములు అని ఊరికి ఒక మాట అని వదిలేస్తారు. అట్లా అనకూడదు. వాళ్ళు కూడా మనసు నిలుపనికి ఎంతో కష్టపడ్డారు, మనసు నిలవలే, శరీరం సహకరించలే, వాళ్ళలో కూడా చాలా కష్టాలు పడ్డారండి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అడగండి, మీరేంటంటే మీరు అదృష్టవంతులు అంటారు. అదృష్టం అంటేనే కలెక్టర్ అయిందా? ఎంత కష్టపడి చదివితే కలెక్టర్ అయిందా? అదృష్టం అనేది తర్వాత విషయం అండి. కనుక కష్టపడితేనే ఏ ఫలితమైనా వస్తుంది. కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం. మంచి కృషి చేస్తేనే ఋషులు అవుతారు. కనుక ఈ విధంగా అదృష్టం అంటూ కూర్చుంటే ఏమీ లభించదు. కనుక మీరు పురుష ప్రయత్నం చేయాలి. అదృష్టము తలరాత అంటే ఏది పొందలేము. కష్టపడ్డ వాళ్ళు తప్పకుండా శ్రద్ధవాన్ లభతే, శ్రద్ధతోటి జ్ఞానం లభిస్తుంది. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, శ్రద్ధతో జ్ఞానం లభిస్తుంది. శ్రద్ధతోటి ఏదైనా లభిస్తుంది. ఏసా శ్రద్ధ వైసా సిద్ధి. శ్రద్ధ ఎట్లా ఉంటుందో దాని ఫలితం అలాగే ఉంటుంది. చిన్న శ్రద్ధకు చిన్న ఫలితము, పెద్ద శ్రద్ధకు పెద్ద ఫలితము. కనుక పెద్ద లక్ష్యానికి పెద్ద శ్రమ, చిన్న లక్ష్యానికి చిన్న శ్రమ. కలెక్టర్ కావాలంటే గొప్ప గొప్ప పెద్ద శ్రమ చేయాలి, కండక్టర్ కావాలంటే చిన్న శ్రమ చేయాలి. కనుక ఆ విధంగా మనము పరిశ్రమ గొప్ప లక్ష్యం పెట్టుకొని గొప్ప పరిశ్రమ చేయాలి. అప్పుడు గొప్ప కార్యాలు సాధించబడతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.